Hello friends, welcome back to our channel Rishiram three two one. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. సో ఈ వీడియోలో అయితే ఒక క్లారిటీ అయితే ఇద్దామనేసి అలా వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో ఇలా కూర్చొని వీడియో చేయడం కూడా చాలా రోజులు చాలా నెలలు కూడా అయిపోయింది, ఏం మాట్లాడుతానో అయితే తెలీదు. సో చాలామంది కమెంట్స్లో సిస్టర్ మీ ఉగాది వీడియో పెట్టండి, ఇంకా పెట్టలేదేంటి, వెయిటింగ్ వెయిటింగ్ అనేసి పెట్టారు కదండి. సో మేమైతే ఉగాది పండుగను అయితే సెలబ్రేట్ చేసుకోలేదు, ఎందుకంటే సెలబ్రేట్ చేసుకోకూడదు కాబట్టి. సో చాలా అనుకున్నాము, అవి ఏవి జరగట్లేదు అనమాట. అండ్ మా అక్క కూడా వీడియో పెట్టారు కదండి, హైదరాబాద్ వెళ్తున్నాము అని చెప్పేసి. సో మీరు వెళ్ళరా మీరు వెళ్ళరా అనేసి పెడుతూ ఉన్నారనమాట. నేను వెళ్ళడానికి ఏప్రిల్ ఫస్ట్కే మేము టికెట్స్ కూడా తీసుకున్నాం అనమాట. అంటే ఉగాది అయినా వన్ డే తర్వాత గ్యాప్ ఇచ్చేసి మా తమ్ముడు నేను ఫస్ట్ బయలుదేరదాం అనేసి అయితే అనుకున్నాము. కానీ కొన్ని కారణాల వల్ల వెళ్ళటానికైతే అవ్వలేదన్నమాట. టికెట్స్ అయితే క్యాన్సిల్ చేసేసాము. సో ఫస్ట్ అయితే మేము ఏప్రిల్ సిక్స్త్కి టికెట్స్ చేసుకున్నాము, అందరం కలిపేసి హైదరాబాద్ వెళ్ళడానికి. ఆ తర్వాత మా హస్బెండ్కి మేము చాలా రిక్వెస్ట్ చేసామన్నమాట, మా తమ్ముడు నేను, అంటే నేను ఫస్ట్ వెళ్తాను అని చెప్పేసి. సో ఎందుకు అన్నది కూడా నేను మీకు ఈ వీడియోలో క్లారిటీ అయితే ఇస్తాను. సో సరే అని చెప్పేసి మా హస్బెండ్ ఏమో మా తమ్ముడికి నాకు ఫస్ట్ టికెట్ తీసారనమాట. అంటే నేను ఒక్కదాన్ని పిల్లలతో ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి మా తమ్ముని కూడా ఉంచేసాము. యాక్చువల్లీ మా తమ్ముడు ఉగాది ముందే హైదరాబాద్ వెళ్ళిపోవాల్సింది, అంటే కోర్స్ అయిపోయింది అని చెప్పేసి. కానీ నేనే ఉండరా, మళ్ళీ నేను ఒక్కదాన్ని అయిపోతాను, మళ్ళీ బాబు పంపించడు, వాళ్ళతో మళ్ళీ సిక్స్త్కి రమ్మంటాడు, నేను ముందుగానే రావాలి అనుకుంటున్నాను అనేసి అంటే సరేలే అనేసి మా తమ్ముడు అయితే ఉండిపోవడం అయితే జరిగింది. ఆ తర్వాత ఇంకా చాలా బ్యాడ్ న్యూస్ అండి మాకైతే, అసలు నిజంగా చెప్పాలంటే ఇదంతా ఒక ఎత్తు అయితే అదొక ఎత్తు అనమాట. సో ఇంకా ఉగాది రేపు అనగా ఈ రోజు అంటే ముందు రోజు అయితే మా మామయ్య అయితే చనిపోవడం జరిగిందనమాట. మామయ్య అంటే మా హస్బెండ్ వాళ్ళ ఫాదర్ ఉన్నారు కదా నాన్న, వాళ్ళ అన్నయ్య అయితే చనిపోయారు. సో వాళ్ళు వచ్చేసి రాజమండ్రిలో ఉంటారనమాట. సో ఇంకా సొంత కదండి, అంటే మా హస్బెండ్ వాళ్ళ ఫాదర్ వాళ్ళ అన్నయ్య, సో ఆయన చనిపోయారనమాట. ఆ తర్వాత ముందు కూడా ఇంకొక ఆయన చనిపోయారు. సో ఇంకా సరేలే అంటే చనిపోయారు కదా, వెళ్ళడానికైతే కుదరలేదు. ఆ తర్వాత ఇంకా మామయ్య అయితే చనిపోయారు. సో ఇంకా వీళ్ళు వెంటనే వెళ్ళిపోవాలి అని చెప్పేసి టికెట్స్ చూస్తూ ఉన్నారు, ఫ్లైట్ టికెట్స్ చూస్తూ ఉన్నారు. కానీ ఏది పాసిబుల్ అవ్వలేదన్నమాట. అంటే వాళ్ళ అన్నయ్య వాళ్ళకి కూడా కాల్ చేశారు, ఇలా మేము కూడా వస్తాము అంటే వచ్చిన వరకు మా పెద్దనాన్న ఉంచితే మేము చూడటానికి వస్తాము, లేదు అంటే వచ్చి కూడా వేస్ట్ కదా ఇంత హడావిడిగా అనేసి అయితే అడిగారనమాట. కానీ ఇక్కడ లేదు, అంతసేపు ఉంచడానికి అవ్వదు అనేసి అన్నారనమాట. ఇంకా మధ్యాహ్నమే తీసుకొని వెళ్ళిపోతారు అనేసి అంటే ఇంకా మార్నింగ్ సెవెన్ వరకు ఇక్కడే ఉన్నారు. ఇంకా ఏ ఫ్లైట్స్ అవైలబుల్ లేవన్నమాట. మధ్యాహ్నం ఒకటి ఉంది కానీ మళ్ళీ అక్కడి నుంచి జర్నీ చేసి వెళ్ళినప్పటికీ ఈవినింగ్ సిక్స్ అయిపోతుంది. ఏ ఫ్లైట్ చూసినా సరే ఈవినింగే అయిపోతుంది అనమాట. ఇంకా అంత గాబరగా వెళ్ళినా సరే చూడటానికి అవ్వదు కదా, మా పెద్దనాన్ని చివరి చూపు చూడటానికి అవ్వదు అనేసి ఇంకా వాళ్ళైతే డ్రాప్ అయిపోయారు అనమాట.
సో ఇంకా వాళ్ళు ఫోర్త్ నుంచి రెడీ అవుతూ ఉన్నారు. సో ఈ రోజు వచ్చేసి సిక్స్త్ అనమాట. ఈరోజు సిక్స్త్ శ్రీరామనవమి. సో ఆ పండుగ కూడా మాకు లేదనమాట. అంటారు కదా సూతకం అని చెప్పేసి, సో వెళ్ళడానికి అయితే అవ్వదు. సో అదే రీజన్ మీద నేను హైదరాబాద్ కూడా వెళ్ళలేదనమాట. సూతకం ఉంది అని చెప్పేసి లెవెన్ డేస్ ఉంటుంది కదండి. సో ఇంకా అందుకోసం అయితే వెళ్ళలేదు. సో వెళ్ళలేదని చెప్పేసి చాలా బాధ అయితే ఉంది. ఎందుకంటే అంటే ఇప్పుడు మా ఫ్యామిలీలో అమ్మ వాళ్ళ తరపు ఫ్యామిలీలో మ్యారేజెస్ జరిగి కూడా టెన్ ఇయర్స్ అయిపోయిందనమాట. లాస్ట్ పెళ్ళి మా అక్కదే, ఆ తర్వాత మా అన్నయ్యది కూడా అదే మంత్లో జరిగింది. అన్నయ్య అంటే మా అమ్మ వాళ్ళు ముగ్గురు సిస్టర్స్ అనమాట. మా పెద్దమ్మ పెద్దమ్మ వాళ్ళ కొడుకుది కూడా అప్పుడే అయిపోయింది. మా అక్కది వాళ్ళది ఒక ఫైవ్ వారం వారం గ్యాప్లో అయితే అయ్యిందనమాట. ఇంకా ఆ తర్వాత టెన్ ఇయర్స్ అయింది. మా అన్నయ్య పెళ్లి గురించి అయితే వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట. సో ఫైనల్లీ మా అన్నయ్య పెళ్ళి అయితే రానే వచ్చింది, కానీ నేనైతే అటెండ్ అవ్వట్లేదండి. సో దానికైతే చాలా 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 ఫీల్ అవుతూ ఉన్నానన్నమాట. అంటే ఎవ్వరము ఏది చెయ్యలేము, ఏది కూడా చెప్పి రాదు కదా. సో యువతల వైపు చనిపోయారనే బాధ అండ్ యువతల వైపు పెళ్ళికి వెళ్ళట్లేదనే బాధ. సో రెండు కూడా చాలా అంటే చాలా ఫీల్ అవుతూ ఉన్నానన్నమాట. ఇంకా అందరూ ముందుగా వెళ్ళేసి చాలా మంచిగా హడావిడి చేస్తూ ఉంటారు, కానీ నాకైతే ఇంకా లక్ లేదని అనుకుంటా. ఎందుకంటే మా అమ్మ వాళ్ళ తరపున ఫ్యామిలీతో కలిసేసి అంటే ఈ మూమెంట్ గురించి చాలా ఎదురు చూసాము, కానీ ఇంకా నేనైతే వెళ్ళడం అయితే కుదరలేదు. అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళకూడదు, ఎందుకంటే సూతకం లెవెన్ డేస్ కాబట్టి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే కనుక, సో మాకు సూతకం లెవెన్ డేస్ అంటే ఎయిత్కి అయితే అయిపోతుంది అనమాట. అంటే మండే రోజు అయిపోతుంది, మండే కాదు ట్యూస్డే రోజు అయిపోతుంది. సో ఇంకా ఆ రోజు మొత్తం అంతా క్లీన్ చేసుకొని, అంటే నేను టెన్ డేస్ నుంచి క్లీన్ చేసుకోవడం అయితే స్టార్ట్ చేస్తాను. సో క్లీన్ చేసుకొని మళ్ళీ అదే రోజు ట్యూస్డే రోజు మేము అంతా క్లీన్ చేసుకొని మా తమ్ముడు నేను బయలుదేరాలన్నమాట. అంటే వెడ్నెస్డే మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి పెళ్ళి. సో నేనైతే ఓన్లీ పెళ్ళికి మాత్రమే అటెండ్ అవ్వగలుగుతున్నాను. కానీ పెళ్లి ముందు హడావిడి చాలా ఉంటుంది కదా, సో ఆ హడావిడి అంతా కూడా నేను మిస్ అవుతాను. ఎందుకంటే చెప్పాను కదా మా మామయ్య అయితే చనిపోయారని చెప్పేసి. ఇంకా మా హస్బెండ్ వాళ్ళు కూడా ఇక్కడ రాజమండ్రి చనిపోయిన రోజు వెళ్ళటం అయితే కుదరలేదు. అంటే మా మా పెద్దనాన్నని చూస్తాను చూడగలను అంటేనే వెళ్తాము, లేదంటే డ్రాప్ అయిపోయి కార్యంకి వెళ్తాను అనేసి అయితే వాళ్ళు ఫిక్స్ అయ్యారనమాట. సో ఇంకా వాళ్ళు వచ్చేసి రాజమండ్రి స్టార్ట్ అవుతారు, అంటే రాజమండ్రిలోనే చనిపోయారనమాట. సో ఇంకా రాజమండ్రిలో కార్యం కార్యంకి అయితే వెళ్తారు. సో మా హస్బెండ్ మరిదైతే పెళ్ళికైతే అటెండ్ అవ్వట్లేదు. నాకు ఇంకా చిన్నది ఏంటంటే పెళ్ళికి అటెండ్ అవ్వగలను. సో ఆ రోజు ట్వెల్వ్ డేస్ అనమాట, పెళ్ళికి మాత్రమే అటెండ్ అవ్వగలను. ఆ ముందు ఏ కార్యక్రమాలు కూడా నేను అటెండ్ అవ్వలేను. సో ఇంకా వీళ్ళు ఇటువైపు వెళ్తారు, నేను మా తమ్ముడు ఇటువైపు అయితే వెళ్తామన్నమాట. అంటే నేను కూడా యాక్చువల్గా చెప్పాలంటే రాజమండ్రి వెళ్ళాల్సిందే, కానీ చాలా ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తూ ఉన్నాము మా అన్నయ్య పెళ్ళికి అని చెప్పేసి. ఎలానో మనిషిని కూడా మనం చూడలేదు. ఆ రోజు కనుక అయ్యుంటే, చనిపోయిన రోజు కనుక అయ్యుంటే మేము అందరం వెళ్ళేసి మళ్ళీ వచ్చేదాన్ని, నేను వచ్చేసి పెళ్ళికి వెళ్ళేదాన్ని, వీళ్ళు మళ్ళీ కార్యంకి వెళ్ళేవాళ్ళు. కానీ ఆ రోజు చూడటానికి అవ్వలేదు, కుదరలేదు కాబట్టి అందరం డ్రాప్ అయిపోయాము. అండ్ ఇప్పుడు వచ్చేసి వాళ్ళు రాజమండ్రి అయితే బయలుదేరుతారు. మేబీ ట్యూస్డే ఆర్ మండే అయితే స్టార్ట్ అవుతారనమాట. మేమైతే ట్యూస్డే స్టార్ట్ అయిపోతాము. ట్రైన్ వచ్చేసి తెలిసిందే కదా త్రీ ఫిఫ్టీన్కి. అండ్ మేము అక్కడికి వెళ్ళినసరికి సిక్స్ థర్టీ ఇలా అయిపోతుంది. రెడీ అంతా అయ్యేసరికి కరెక్ట్గా పెళ్లి టైంకి అందుతాం అంతే అండి. ఇంకా ముందు సరదాలు అవి ఏమీ అటెండ్ అవ్వలేమన్నమాట. ఇంకా మా అక్క వీడియోలోనే మీరు అన్నీ చూస్తారు, చూడండి. నేను కూడా మా అక్క వీడియోలోనే అన్నీ చూస్తానన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే హల్దీకి బాగా ఎంజాయ్ చేయాలి అది ఇది అని చెప్పేసి మా పిల్లలకి నాకు అన్ని డ్రెస్సులు అయితే తీసేసుకున్నాం అనమాట. ఇలా ఆయాసం వస్తుంది ఏంటంటే నేను కంటిన్యూస్గా మాట్లాడుతూ ఉన్నాను, అందుకనేసి మీరు అంటే చాలామంది కమెంట్స్ చేశారు మీరు మాట్లాడేటప్పుడు మీకు ఆయాసం వస్తుంది కొంచెం చూయించుకోండి అని చెప్పేసి. సో దానికి ఏమీ ప్రాబ్లం లేదంటే కంటిన్యూస్గా ఎవరైనా మాట్లాడితే అంటే స్టాప్ చేయకుండా మాట్లాడితే ఎవరికైనా ఆయాసం వస్తుంది, అదే రీజన్ అనమాట, ఇంకేం లేదు. అండ్ that fan కూడా ఆపేసాను, ఇప్పుడు సమ్మర్ ఎలా ఉందో తెలిసిందే కదండి. సో ఇంకా ఫ్యాన్ ఆపేసరికి ఇంకా ఎక్కువైపోతుంది అనమాట. ఇదిగోండి హల్దీ గురించి అని చెప్పేసి మా బాబుకి ఇది కుర్తా ప్యాంట్ ఎక్కడుందో తెలీదు, చూడాలి. అండ్ ఇది వచ్చేసి మా హెన్షికాకి మంచిగా షాపింగ్ చేసామన్నమాట. అంటే బాగా ఎంజాయ్ చేయాలి, హల్దీకి మంచిగా ఇది చేయాలి అని చెప్పేసి ఇదిగోండి మా హెన్షికా కోసం అని చెప్పేసి తీసుకున్నాము. ఇది వచ్చేసి మీషోలోనే తీసుకున్నాను అనమాట. తక్కువ కాస్టే, నాకు కూడా గుర్తులేదు, టూ ఫిఫ్టీయో టూ సిక్స్టీయో. నాదైతే ఎంత బాగుందో ఇది హల్దీ కోసం అనేసి తీసుకున్నాను అనమాట. ఇదిగోండి ఇది ఇది తీసుకున్నాను, చాలా బాగుందండి ఇది కూడా. దీనికి మనకి దుప్పట్టా వస్తుంది, ప్యాంట్ పెలాజో ప్యాంట్ వస్తుంది, భలే ఉందన్నమాట. సో నేను ఏమేమో ఊహించుకున్నాను, చాలా ఇయర్స్ అంటే టెన్ ఇయర్స్ అయిపోయింది, టూ థౌజండ్ ఫిఫ్టీన్లో పెళ్ళయింది. ఆ తర్వాత ఎవ్వరి పెళ్ళిళ్ళు అవ్వలేదు. ఇది సొంత అంటే మా సెకండ్ పెద్దమ్మ, అమ్మ వాళ్ళు ముగ్గురు అని చెప్పాను కదా, సెకండ్ పెద్దమ్మ వాళ్ళ కొడుకు అనమాట. సో మా అన్నయ్య పెళ్ళి అనమాట. బాగా ఎంజాయ్ చేయాలి, బాగా హడావిడి చేయాలి, పది రోజులు ముందే వెళ్ళాలి, అక్కడ ఉండాలి. అంటే అందరూ ఏమనుకుంటారంటే నేనుంటే ఇంకా సందడిగా ఉంటుంది, బాగా ఎంజాయ్ చేస్తాము అనేసి అనుకుంటారనమాట. అంటే నేను నా వాళ్ళు అనుకున్న వాళ్ళ దగ్గర బాగా కామెడీ చేసి మంచి సరదాగా ఉంటానన్నమాట. సో ఇంకా వాళ్ళు కూడా మిస్ అవుతారు నాకు తెలుసు, కానీ వాళ్ళకంటే నేనే ఇంకెక్కువ మిస్ అవుతాను అనమాట. అంటే ఇలాంటి మెమొరీస్ కానీ మళ్ళీ మళ్ళీ రావు కదా, ఇంకా ఏం చేస్తాం తప్పదు. ఇంకా మా హస్బెండ్ వాళ్ళు కూడా ఫీల్ అవుతున్నారు రావటానికి కుదరట్లేదు అని చెప్పేసి, కానీ ఖచ్చితంగా ఇంకా కార్యంకి వెళ్ళాల్సిందే కదా. సో ఇంకా వీలైతే ఇంకా రాజమండ్రి అయితే బయలుదేరిపోతారు. వీళ్ళు కూడా చాలా ఫీల్ అవుతున్నారు పెళ్ళికి ఉండట్లేదు అని చెప్పేసి. కానీ ఏం చేస్తాము, వాళ్ళు అటువైపు నేను ఇటువైపు అనమాట. నాకు ఏ పెళ్ళికైనా ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళాలంటే మా హస్బెండ్ నాకు ఖచ్చితంగా నా వెనక ఉండాల్సిందే. కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఇంకా తప్పవు. గౌరీ పెళ్ళిలో కూడా మా హస్బెండ్ లేరనమాట. ఆ రోజు చాలా మూడ్ ఆఫ్ డల్ అయిపోయాను. ఇంకా మా హస్బెండ్ అంటే బాగా సందడి సందడి చేస్తారనమాట. ఇంకా అది కూడా మిస్ అయిపోతూ ఉన్నాము. కానీ ఇక్కడ ఖచ్చితంగా వెళ్ళాల్సిందే కదా, నేను కూడా వెళ్ళాలి. కానీ ఇంకేమన్నారంటే మా పేరెంట్స్ ఏమన్నారంటే మీరు ఎలాగో వెళ్తారు కదా, అక్కడ మనిషి అయితే లేరు, ఇంకా మనం ఏం చేయలేము, ఇంకా ఈ పెళ్ళి అయినా చూసినట్టు ఉంటుంది కదా, ఇక్కడికి రానీలే అనేసి అంటే ఇంకా మా హస్బెండ్ ఏమో సరేలే అని చెప్పేసి, అంటే ఇదే లాస్ట్ పెళ్ళి కదా, అండ్ దీని తర్వాత ఇంకా మా తమ్ముడు పెళ్ళి అనమాట, దీని తర్వాత ఇంకెవరి పెళ్ళి లేదు.
ఇంకా మా పిన్ని వాళ్ళ పిల్లలు సాయి మహేష్ వాళ్ళంటే ఇంకా ఏజ్ చాలా ఉందన్నమాట. దీని తర్వాత మళ్ళీ మా తమ్ముడు పెళ్ళి, మా తమ్ముడు పెళ్ళి అంటే ఇంకే ఐదో ఆరు సంవత్సరాలకి చేస్తామో తెలీదు. ఇంకా ఇదే లాస్ట్ అన్నట్లుగా మా అమ్మ వాళ్ళంటే సరేలే అనేసి అన్నారనమాట. సో ఇదండి రీజను. ఉగాది వ్లాగ్ లేదు ఎందుకంటే రీజన్ చెప్పాను కదా. అండ్ శ్రీరామనవమి లేదు చెప్పాను కదా రీజను. అండ్ పెళ్ళికి మా అక్క అయితే బాగా ముందే వెళ్ళేసి ఎంజాయ్ చేస్తుంది. కానీ నేనైతే అది చాలా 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 మిస్ అవుతున్నాను. ముందు ఎన్నెన్నో అనుకున్నాను, అబ్బా హల్దీకి ఇలా చేయాలి అలా చేయాలి, రీల్స్ అన్నీ కూడా షేర్ చేసుకున్నాము, ఇలా చేద్దాం అలా చేద్దాం అని చెప్పేసి. కానీ అక్కడ నేను ఉండకుండా అయిపోయింది అనమాట. ఇంకా దానికి ముందు మా అన్నయ్యతో మాట్లాడి ఇలా చేయాలి అలా చేయాలి అది ఇది అని చెప్పేసి చాలా మాట్లాడుకున్నాం. వన్స్ ఈ న్యూస్ తెలిసాక ఇంకంతా డ్రాప్ అయిపోయాను అనమాట. ఇంకా నేను ఇంకా అదండి వీడియో. మేము ఉగాది వీడియో పెట్టకపోయిన దానికి ప్రతి ఒక్కదానికి కూడా రీజన్ ఇదనమాట. రెండు కూడా చాలా ఇంపార్టెంటే, అందుకనేసి ఒకరు అటువైపు ఒకరు ఇటువైపు అనమాట. అండ్ అదే రోజు ఏ రోజైతే పెళ్ళి బుధవారం ఉంది కదా, అది అయిన తర్వాత మళ్ళీ థర్స్డే రోజు అయితే మేము అక్కడి నుంచి వెళ్ళిపోవాలన్నమాట. సో అది ఏంటి అనేసి ప్రతి ఒక్కటి కూడా నేను ఆ తర్వాత వీడియోస్లో అయితే కంటిన్యూ చేస్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉండండి. ఇంకా ముందు ముందు వీడియోస్ ఇంకా బాగుండబోతున్నాయి. సో మిస్ అవ్వకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్కి లైక్స్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారనేసి అయితే అనుకుంటున్నాను. సో ప్రతి ఒక్కటి చెప్పానా, మళ్ళీ వీడియో ఆఫ్ చేసిన తర్వాత ఇది చెప్పలేదు అది చెప్పలేదు అనేసి అనుకుంటాను అనమాట. మళ్ళీ ఆ తర్వాత ఏమీ చేయలేను. సో ఇంకా ఇదే అండి రీజను, సొంత మావయ్య గారు అనమాట. అండ్ ఇంకో విషయం ఏంటంటే మేము ఇంట్లో దిగినప్పుడు గృహప్రవేశంకి మావయ్యకి అస్సలు బాగాలేదనమాట. యాక్చువల్లీ చెప్పాలంటే మా పెళ్ళికి అస్సలు బాగాలేదనమాట. ఆయన అంటే ఇంకా చెప్పేశారు నమ్మకం లేదు, పెళ్ళి జరుగుతుందో లేదో అనేసి అనేసారు అనమాట. ముహూర్తాలు కూడా తీయడం అయిపోయింది, అన్నీ అయిపోయాయి, ఇంకా పెళ్ళి జరగవచ్చు జరగకపోవచ్చు అనేసి అయితే చెప్పేశారు. ఇంకా అదొక టెన్షన్ ఉండేది. కానీ ఆ టూ థౌజండ్ ట్వంటీలో అయింది కదా, ట్వంటీ నుంచి ఈ ట్వంటీ ఫైవ్ వరకు చాలా బాగున్నారండి. అంటే మధ్య మధ్యలో ఆరోగ్యం బాగాలేకపోయినా సరే మంచిగా ఉన్నారనమాట. అండ్ మా హస్బెండ్ వాళ్ళు కూడా ఒక ఫాదర్ లానే చూస్తారండి, ఎప్పుడైనా వెళ్ళినా సరే పలకరించడం కానీ మంచిగా చేస్తారనమాట. అండ్ ఇంట్లో దిగినప్పుడు ఆయన రావటం కుదరదు నాకు, నాకు హెల్త్ బాగాలేదు అన్నా సరే మా హస్బెండ్ ఊరుకోకుండా కార్ బుక్ చేసి మరీ రాజమండ్రి నుంచి తీసుకొని వచ్చారనమాట. సో ఇప్పుడు అదే మాట్లాడుతూ ఉంటారు, పోనీలే మా పెద్దనాన్న మా ఇంటికైనా వచ్చాడు కదా, దానికైతే చాలా హ్యాపీ, నాకు చాలా తృప్తిగా ఉంది, లేదంటే ఇంట్లో కూడా అడుగు పెట్టకపోయింటే నాకు ఇంకా బాధ వేసేది అనేసి అన్నారనమాట. సో ఫైనల్లీ ఇంట్లోకి అయితే వచ్చారు, ఇల్లు చూసారు, అంతా అయిపోయింది. ఆ తర్వాత రావటం అయితే కుదరలేదు. మేము సంక్రాంతికి వెళ్ళినప్పుడు రాజమండ్రి వెళ్ళామన్నమాట, ఆయన చూసాము, అది కూడా జనవరిలో అనమాట. సో దానికి కూడా చాలా సాటిస్ఫై అయింది నాకు, ఎందుకంటే నేను ఇప్పుడు చూడకపోయినా అప్పుడు చూసాను కదా అనే సాటిస్ఫాక్షన్ అయితే ఉందన్నమాట. మా హస్బెండ్ కూడా అదే అన్నారు, పోనీలో అప్పుడైనా సరే చూసాం కదా అని చెప్పేసి. సో ఇంకా ఫాదర్ ఎలానో లేరు కాబట్టి, ఫాదర్ తర్వాత ఫాదర్ కాబట్టి వీళ్ళు కూడా చూస్తారనమాట, ఆ పెద్దనాన్నని అంటే మామయ్యని చూస్తారనమాట. సో ఇంకా వీళ్ళు కూడా చాలా మిస్ అవుతారు, అంటే నాన్న లేరు పెద్దనాన్న లేరు అని చెప్పేసి ఇంకా చాలా చాలా ఫీల్ అయ్యారు. కానీ మనం ఎవరు ఏమి చేయలేం కదా. సో ఇంకా ఇదండి video. So thank you for watching my channel. మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Bye bye.